దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? ప్రతిదినము కూడా దేవాది దేవుడు ఒక నూతనమైన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ దినము కూడా ప్రభు ఒక శ్రేష్టమైన వాగ్దానము ద్వారా మనలను దర్శించాలని, మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ప్రార్థనాపూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా దేవాది దేవుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో చేస్తూ ఉన్నారు. ఈ దినాన్ని చూడలేక ఎంతోమంది గతించి పోయి ఉన్నారు. కానీ మనము ఆరోగ్యముగా క్షేమముగా ఆయన సన్నిధిలో కూర్చొని ఈ వాగ్దానం వినడానికి దేవుడు కృప చూపించారు. ఇది మన గొప్పతనం కాదు, మనము ఆరోగ్యవంతులమని కాదు, జ్ఞానవంతులమని కాదు, కానీ దేవుని కృప, దేవుని యొక్క ప్రేమ. కాబట్టి ఆయనకు మనం లోబడి దేవునికి ఇష్టముగా ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడు, అనేక వందనాలు, స్తోత్రాలు. ఉదయకాలములో మేమందరం మీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి, దర్శించి, ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము ముప్పైవ సంకీర్తన రెండవ చరణమును చదువుకుందాం. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరచితివి. దేవుని స్తోత్రం. అద్భుతమైనటువంటి వాగ్దానము. ఇక్కడ భక్తుని యొక్క జీవితంలో మనము గమనిస్తే భక్తునికి ఏదో బలహీనత, ఏదో ఒక అనారోగ్యం, తన జీవితంలో ఏదో ఒక సమస్య వచ్చింది. ఇక్కడ అంచి ఉన్నాడు, నీవు నన్ను స్వస్థపరిచావు అని తెలియచేస్తున్నాడు. నా జీవితంలో కార్యం చేశావు, నన్ను బాగు చేశావు అని భక్తుడు తెలియచేస్తున్నాడు. ఎందుకు దేవుడు అతనిని బాగు చేశాడు, ఎందుకు దేవుడు అతనికి స్వస్థత ఇచ్చాడు అంటే ఆయన అంచి ఉన్నాడు, నేను నీకు మొరపెట్టగా.
దేవుడు ఎందుకు కార్యం చేశాడు అంటే, దావీదు ఇక్కడ ప్రార్థన చేశాడు, దేవునికి మొరపెట్టాడు, దేవునికి తన యొక్క సమస్యను చెప్పుకున్నాడు. అందుకే దేవుడు స్వస్థపరిచాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు మన జీవితంలో ఉంటూ ఉండవచ్చు. చాలా సమయాలలో మనుషుల దగ్గరకు వెళ్ళి మన యొక్క కష్టాన్ని చెప్పుకుంటాం, మనుషుల దగ్గరకు వెళ్ళి మన బాధను చెప్పుకుంటాం. కానీ ఒక విషయం మనం జ్ఞాపకం చేసుకోవాలి. భక్తుడు అంటున్నాడు, నేను నీకు మొరపెట్టగా. అంటే తనకు బలహీనత కలిగినప్పుడు, అనారోగ్యం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాడంటే దేవుని దగ్గరకు వెళ్ళాడు. దేవుని దగ్గర చెప్పుకున్నాడు. దేవుని దగ్గర తన యొక్క పరిస్థితిని తెలియచేసినట్లుగా మనం చూస్తున్నాం. అందుకే దేవుడు సహాయం చేశాడు. ఈరోజు మనము కూడా మన జీవితంలో దేవుని వైపు మనం తిరిగినప్పుడు, దేవునికి మన యొక్క కష్టాన్ని చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, కార్యములు చేసే దేవుడు, మన పరిస్థితులను మార్చగలిగినటువంటి గొప్ప దేవుడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం, అనేక మంది దేవుని దగ్గరకు వెళ్ళినప్పుడు దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేశారు. ఇద్దరు గుడ్డివారు యేసు ప్రభు దగ్గరకు వెళ్ళి, దావీదు కుమారుడు మమ్మలను కరుణించుము అని దేవుణ్ణి అడిగినప్పుడు ఆ ఇద్దరు వ్యక్తులను కూడా దేవుడు స్వస్థపరిచి వారికి చూపును అనుగ్రహించినట్లుగా వారి జీవితంలో మనం గమనిస్తాం. దేవుడు వారికి కార్యం చేయుటకు గల కారణం ఏమిటంటే, దేవుని దగ్గర తమ యొక్క సమస్యను చెప్పుకున్నారు, కష్టాన్ని చెప్పుకున్నారు. పది మంది కుష్ఠరోగులు కూడా అక్కడికి వచ్చారు, యేసు ప్రభు దగ్గరకు వచ్చారు, వారి సమస్యను చెప్పుకున్నారు. హిజ్కియా తన యొక్క కష్టాన్ని దేవుని దగ్గర చెప్పుకున్నాడు. దేవుడు వారి ప్రార్థన ఆలకించారు, అద్భుతం చేశారు. ఈరోజు మీరు కూడా ఏదైనా కష్టం ఉంటే, బాధ ఉంటే, శ్రమ ఉంటే దేవుని దగ్గరికి రండి, దేవుని దగ్గర చెప్పుకోండి. ఖచ్చితంగా ఆయన మన పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు. ఆలస్యం అవుతుంది కానీ ఆశీర్వాదం ఇచ్చే దేవుడు. కాబట్టి భక్తుడు అంటున్నాడు, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. దావీదుకు స్వస్థత అవసరం. ఈరోజు మీకేం అవసరం? ఆర్థికపరమైనటువంటి ఆశీర్వాదం కావాలి. కుటుంబంలో ఉన్నటువంటి శోధనలు తొలగిపోవాలి.
మీ బిడ్డల జీవితంలో దేవుడు కార్యం చేయాలి, వివాహం జరగాలి, మంచి గృహం కట్టుకోవాలి, ఎన్నో ఉన్నాయి కదా. ఇవన్నీ కూడా ప్రభు దగ్గర చెప్పుకోండి. ప్రభు ఖచ్చితంగా మీ ప్రార్థనలకు జవాబిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడనే కొందనాలు, స్తోత్రాలు. ఏదైనా మాకు ఇచ్చిన అద్భుతమైన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మేము మొరపెడితే మా ప్రార్థనలు ఆలకించి మమ్మల్ని స్వస్థపరిచే దేవుడు, కనికరించే దేవుడు, కృప చూపించే దేవుడు, మా జీవితాలలో అద్భుతమైన కార్యాలతో మమ్మలను తృప్తిపరిచే దేవుడుగా మీరు ఉంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఈ వీడియో చూస్తూ ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్నారో, ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో వారి జీవితంలో మీరు వారికి అనుగ్రహించి సహాయం చేయమని, సమాధానము సంతోషము దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.